నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేదిందర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూన్ 28వ తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్, రీడింగ్ వచ్చేసి 83,000, original reading, showroom track, colour వచ్చేసి వైట్ కలర్. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రంట్ లో వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి 30% టైర్లు అయితే ఉన్నాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో ఫోల్డ్ మిర్రర్, నాలుగు power window, power steering, central lock system, AC, two air bag, steering control, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Toyota Etios VXD top model, 2019 manufacture, 2020 registration, single owner. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 5,90,000 అయితే చెప్తున్నారు. 5,90,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేశాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో, ఈ బండివి ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను నేను, అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు మీరు. సరే ఫ్రెండ్స్.